నా పేరు Swathi, George Reddy P D S U Osmania university president. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఉస్మానియా యూనివర్సిటీని విజిట్ చేయడం జరిగింది. గతంలో చెప్పినట్టుగానే ఉస్మానియా యూనివర్సిటీకి వెయ్యి కోట్ల నిధులను జీవో రూపంలో విడుదల చేసి ఉస్మానియా యూనివర్సిటీలో అడుగుపెట్టినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారిని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల పక్షాన అభినందిస్తున్నాం. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ అనేక సమస్యల మధ్య కొట్టుమిట్టాడుతుంది. గత పది సంవత్సరాలుగా తెలంగాణ సాధించుకున్నప్పటి నుండి ఇప్పటి వరకు ఉస్మానియా యూనివర్సిటీకి ప్రాధాన్యత ఇవ్వకపోగా దాన్ని పట్టించుకున్న నాదుడే లేకుండా పోయిన పరిస్థితి ఉంది. ఈ క్రమంలో ప్రభుత్వం ఉస్మానియా యూనివర్సిటీ డెవలప్మెంట్ కోసం ఒక ముందడుగు వేయడాన్ని
ఏ సమస్యలు ఉన్నాయి ముఖ్యంగా ఉస్మానియా యూనివర్సిటీలో?
ఉస్మానియా యూనివర్సిటీలో ముఖ్యంగా ఒక నాణ్యమైన విద్య విద్యార్థికి అందాలంటే నాణ్యమైన విద్యను బోధించే ఉపాధ్యాయులు ఉండాలి. కానీ వేల సంఖ్యలో ఈరోజు పోస్టులు వేకెట్గా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. రేవంత్ రెడ్డి గారు ఇదే వేదిక పై నుండి ఆ పోస్టులను కూడా భర్తీ చేసే ప్రక్రియను తక్షణమే ప్రారంభిస్తామని కూడా మాట ఇవ్వడం జరిగింది. అది చేయాలని మేము కోరుకుంటా ఉన్నాం. అట్లానే ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో చూసుకుంటే అనేక సమస్యలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లం ఉంది. దానికి సంబంధించిన నిధులను కూడా విడుదల చేయడం జరిగింది ప్రభుత్వం, దాన్ని మేము అభినందిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు అమ్మాయిలు మెస్ ఫ్రీగా లేకపోవడం వల్ల అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. బయట మనం టిఫిన్ తింటే తిన్న తర్వాత ముప్పై రూపాయలు కడతాం, కానీ ఉస్మానియా యూనివర్సిటీలో సంవత్సర కాలం తినాల్సిన ఫుడ్కి ముందే పదివేల రూపాయలు చెల్లించి మెస్ తింటున్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఉస్మానియా యూనివర్సిటీలో ఉంది. కాబట్టి నాణ్యమైన లిమిటెడ్ ఫుడ్ విధానాన్ని ఎత్తివేయాలి. నాణ్యమైనటువంటి ఫుడ్ని, అన్లిమిటెడ్ ఫుడ్ని ముఖ్యంగా అమ్మాయిలకు అందించాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లానే ఉస్మానియా యూనివర్సిటీలో చదువుతున్న ప్రతి విద్యార్థికి కూడా ఫ్రీ హెల్త్ ఇన్సూరెన్స్ని ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అమ్మాయిల విషయానికి తీసుకొచ్చారు కాబట్టి వాష్రూమ్స్ కావచ్చు, ఇంకా ఏదైనా ఏమైనా సమస్యలు ఉన్నాయా అమ్మాయిలు అమ్మాయిలకు ముఖ్యంగా?
ఈరోజు సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుల పేరుతోనో లేకపోతే అనేక కోర్సుల్ని మనం రూపొందించుకున్నాం. దానివల్ల నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ అనేది సంఖ్య పెరిగిపోయింది. కానీ హాస్టల్ మనకి ఆ ఫెసిలిటీలో లేదు. హాస్టల్స్ సో అకామిడేట్ అవ్వడానికి ఇక్కడ చదువుతున్నటువంటి విద్యార్థులు అందరూ కూడా అకామిడేట్ అయ్యేంత ఫెసిలిటీస్ మనకు లేకపోవడం వల్ల ఎనిమిది మంది లేదా నలుగురు ఉండాల్సిన ఒక్కొక్క రూమ్లో ఎనిమిది మంది పన్నెండు మంది ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇద్దరు ముగ్గురు యూజ్ చేయాల్సిన వాష్రూమ్స్ని ఇరవై మంది యూజ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అది అన్హైజీనిక్, ముఖ్యంగా అమ్మాయిల విషయంలో చాలా ప్రాబ్లమాటిక్. కాబట్టి ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నాం. కొత్త భవనాలు నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు హాస్టల్ ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల ఉస్మానియా యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ ఏం చేయలేని పరిస్థితుల్లో సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుల్లో ఎవరైతే చదువుతారో లేదా డబల్ పీజీలు ఎవరైతే చేస్తారో వాళ్ళకి హాస్టల్ ఫెసిలిటీ ఇవ్వలేకపోతున్నటువంటి పరిస్థితి యూనివర్సిటీలో ఉంది. కాబట్టి రిక్వైర్డ్ అకామిడేషన్ని మనం అకామిడేట్ చేసే విధంగా హాస్టల్స్ని, కొత్త హాస్టల్స్ని ఎస్టాబ్లిష్ చేసుకుంటే ఎక్కువ మంది ఎక్కువ మందిని అకామిడేట్ చేసుకొని నాణ్యమైనటువంటి విద్య అందించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ వైపుగా కూడా ఆలోచించాలని మేము డిమాండ్ చేస్తాం.
Right, thank you so much. చెప్పండి, ఎలాంటి సమస్యలు ఉన్నాయి యూనివర్సిటీలో? ముఖ్యంగా మీరు ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్ అంటున్నారు, అసలు స్టూడెంట్ల పట్ల కావచ్చు, అటు ఫ్యాకల్టీ పట్ల కావచ్చు, ఎలాంటి సమస్యలు ఉన్నాయి ముఖ్యంగా?
మరి ఈరోజు ప్రధానంగా ఈరోజు దశాబ్దాల కాలం నుండి ఏ ముఖ్యమంత్రి కానీ ఇప్పటి వరకు మరి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి దీని ముఖం చూసిన దాఖలాలు లేవని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి అంతకు ముందుకున్న రాజశేఖర రెడ్డి కానీ, తర్వాత వచ్చిన రోశయ్య కానీ, కిరణ్ కుమార్ రెడ్డి, ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ రోజు కూడా మరి ఉస్మానియా యూనివర్సిటీకి ఇంత పెద్ద ఎత్తున ఎన్నిసార్లు వచ్చిన ముఖ్యమంత్రి, వన్ అండ్ ఓన్లీ ఓన్లీ ముఖ్యమంత్రి రేవంత్ అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి రేవంత్ అన్న ఈరోజు వస్తప్పుడు వచ్చి ఏదో కార్యక్రమానికి పోయినట్టు లేదు, వచ్చిండు, వెయ్యి కోట్లు రిలీజ్ చేసిండు, దమ్మున్నోడు ఇచ్చి వెళ్ళిపోతుండు. అట్లుండాలి ముఖ్యమంత్రి అనేది. ఒక ఆదర్శమైన వ్యక్తిగా ఈరోజు రేవంత్ అన్న మన కన్న మన కళ్ళ ముందర కనబడుతుండు. ఈ వెయ్యి కోట్లతోటి మరి ఉస్మానియా యూనివర్సిటీ ముందు ముందు స్వర్ణయుగంగా మాకు కనిపిస్తుంది, మీకు కనిపిస్తుంది. విద్యకు ఎలాంటి దోకా లేకుండా మరి ఈరోజు ముఖ్యమంత్రిగా మరియు విద్యాశాఖ మంత్రిగా ఆయన కర్తవ్యాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఆయన నిర్వర్తిస్తుండని చెప్పి మేము ప్రధానంగా నమ్ముతున్నాం, మేము స్వాగతిస్తున్నాం, హర్షిస్తున్నాం అని చెప్పి కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.